ఫెయిర్ మీడియాకి స్వాగతం. ఇవాళ మనతో బిర్రు కట్టయ్య అడ్వకేటు మరియు ex corporator Warangal twenty eighth డివిజన్కు ఉండే ప్రజెంట్ ఇప్పుడు మనతోటి స్టూడియోలో ఉన్నారు. ఆయన ఆయన గురించి చెప్పాలంటే రాజకీయంగా ప్రతి పార్టీలోనూ ప్రతి నాయకుడికి సుపరిచితమైనటువంటి పేరు వరంగల్లో. వరంగల్ ఉన్నటువంటి రాజకీయాల్లో ఇప్పుడు వరంగల్ రాజకీయాలు అంటే పార్లమెంటు ఎన్నికలకు పోతున్నాము. వరంగల్ హన్మ మన మహబూబాద్ కాన్స్టిట్యున్సీలో, ముఖ్యంగా ఈ కాన్స్టిట్యున్సీ హన్మకొండ కాన్స్టిట్యున్సీ లేదా వరంగల్ ఎంపీ కాన్స్టిట్యున్సీలో ఉంది. కానీ ఒక చిన్న ఒక క్రిటికల్ విషయం పట్ల ఇలా మాట్లాడాల్సినటువంటి అవసరం వచ్చింది. ఆ క్రిటికల్ విషయం కూడా క్రానిక్ అయింది. వాస్తవానికి చెప్పాలనుకుంటే ఇది Warangal constituency S C reserved constituency. ఈ ఎస్సీ రిజర్వ్డ్ కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి రాజకీయాల గురించి ఇది ముఖ్యంగా రాజకీయ వర్గాల్లో అప్పర్ అప్పర్ హ్యాండ్ ఉండవలసింది ఉన్నది కూడా ఎస్సీ వర్గాలకు చెందినటువంటి వాళ్ళే. కానీ ఇక్కడ చెప్పదలుచుకున్నటువంటి ఒక ముఖ్యమైనటువంటి విషయం ఉంది. ఎస్సీ యొక్క వర్గీకరణ, ఎస్సీ కులాల యొక్క వర్గీకరణ అంటే ఎస్సీ క్యాస్ట్లో ఉన్నటువంటి ఉప కులాలను వర్గీకరించాలి, వాళ్ళ రేషియో ప్రకారంగా వాళ్ళకి ఇవ్వాలి. ముఖ్యంగా ఇది మాలా మాదిగలకు సంబంధించినటువంటి ఉపకులాల్లో ఇది దేశవ్యాప్తంగా క్రానిక్గా నానుతున్నటువంటి సమస్య. నాకు తెలిసి మేము చూసినటువంటిది ఒక ముప్పై లక్షల మంది, ఇరవై ఐదు లక్షల మందితోటి హైదరాబాద్ను దిగ్బంధనం చేసినటువంటి ఈ
ఎంఆర్పి.
ఎంఆర్పిఎస్ సంస్థ. ఈ ఎంఆర్పిఎస్ సంస్థను నిర్మించినటువంటి వాళ్ళు ప్లస్ ఇప్పుడు ఈ కాన్స్టిట్యున్సీలో యాక్టివ్గా పనిచేస్తున్నట్టు అర్థమవుతున్నది. ఓటర్లకు వాళ్ళు విజ్ఞప్తి చేస్తున్నారు తమ పార్టీని గెలిపించమని. కానీ ఈసారికి ఎస్సీ వర్గీకరణ జరిగి తీరుతుంది. మోడీ సర్కార్, మోడీ ప్రధానమంత్రి దీని మీద సీరియస్గా ఉన్నారు కాబట్టి మాకే ఓటు వేయండి అని ఎస్సీస్ ఈ బీజేపీ అభ్యర్థిని గెలిపించాల్సిందిగా కోరుతున్నారు. ఈ కోరడంలో తప్పేం కాదు. రాజకీయాలు అంటేనే ఎలక్షన్, ఎలక్షన్ అంటేనే రాజకీయాలు. ఇందులో కూడా ఎలాంటి భేదాభిప్రాయం లేదు. ఎవరైనా కూడా ఏ రకమైనటువంటి రాజకీయ లక్ష్యాలు పెట్టుకొని పనిచేసినా కూడా ఎలక్షన్లలో ఓటు వేసేది మాత్రం ప్రజలే. ప్రజలే ఓటు వేసి గెలిపించాలి. కాంగ్రెస్ పార్టీ కావచ్చు, లేదా టీఆర్ఎస్ పార్టీ కావచ్చు, లేకుంటే బీజేపీ పార్టీ కావచ్చు. కానీ ఇటీవల నిర్వహించినటువంటి ఇటీవల జరిగినటువంటి రాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినది. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత జరిగినటువంటి పరిణామాల్లో ఈ వర్గీకరణ సమస్య మోడీ సర్కారు దాకా ఉంది. ఇప్పటి నుంచి కాదు, చాలా సంవత్సరాల నుంచి. Welcome Kattaiah గారు.
నమస్కారం.
నమస్కారం కట్టయ్య గారు. మీతోటి ఒక విషయాన్ని తేల్చాలనుకుంటున్నాం. మోడీ సర్కార్ పది సంవత్సరాల అధికారంలో ఉంది. మరి వారు చేయాలి అనుకుంటే ఎందుకు చేయలేదు, ఎందుకు చేయలేకపోయారు వర్గీకరణ సమస్యను?
వర్గీకరణ సమస్యను ఎందుకు చేయాలి అంటే ఆయన చేయాలి అనుకుంటే ఎన్నెన్నో పెద్ద పెద్ద ఇష్యూలు కూడా చేసిండు, కొన్ని చట్టాలు కూడా చేసిండు. చేయాలంటే ఆయనకు పెద్ద సమస్య అయ్యేది కాదు. కానీ అది కోర్టులో అది చేసి ఉన్నది కాబట్టి లీగల్గా దాన్ని పరిష్కరించుకుంటూ ఈ వర్గీకరణ అనేది చేయాలి అనే కాన్సెప్ట్ ఉన్నది. కాబట్టి దానికోసం ఇప్పుడు చేస్తే మంచిదే. ఎందుకంటే ఒకవేళ చేసినట్టయితే మన తెలంగాణ ప్రాంతంలో ఎక్కువ మాదిగలకు లబ్ధి చేకూరుతుంది. ఆంధ్ర ప్రాంతంలో అయితే మాలలు నష్టపోతారు కొంత.
ఓకే.
ఇక్కడ ఇక్కడైతే మాదిగలు లాభపడతారు, అక్కడ మాలలు లాభపడతారు. వాళ్ళ జనాభా రీత్యా వాళ్ళు ఎక్కువ ఉన్నారు కాబట్టి. ఇప్పుడు ఈయన కూడా చేయాలంటే ఆయనకు సమస్య కాదు. ఈ ఎలక్షన్ పెట్టి ఈ ఓటేస్తేనే చేస్తాము అనేది మాత్రం ఇది సమంజసం కాదు. ఎందుకు అంటే ఇది తెలంగాణ ఉద్యమము పది సంవత్సరాలు నడిచింది. అక్కడి నుండి వచ్చినాక తెలంగాణ ప్రభుత్వం వచ్చింది. ప్రభుత్వం కూడా పదేళ్ళు పరిపాలించింది. ప్రభుత్వం ఇప్పుడు పోయింది. అయినా వాళ్ళు కూడా ఏమి దీని గురించి ప్రయత్నం చేయలేదు. అది చేసి ఉన్నది కాబట్టి ఇప్పుడు మోడీ చేస్తాడు ఇప్పుడే అనేది అంటే ఏ ప్రభుత్వం వచ్చినా అది పరిష్కరించవలసింది. ఎందుకంటే పరిష్కారం చేస్తారు ఒకటి. రెండోది ఏంటంటే రేపు గవర్నమెంట్ ఏది వచ్చినా కూడా ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ అయినా రాహుల్ గాంధీ అయినా ఈ విషయమే ఇప్పుడు భారత్ జోడో యాత్రలో ఈ కశ్మీర్ నుండి కన్యాకుమారి వరకు తిరిగిండు, జనంలో పోయిండు, జనంలో కలిసిండు, వాళ్ళ సమస్యలు అది చేసిండు. జనాభా ప్రాతిపదికన రిజర్వేషన్లు ఉండాలనేది కూడా కాంగ్రెస్ పార్టీ చెప్తా ఉన్నది. ఆ విధంగానే ఎవరు వచ్చినా దాన్ని అది చేస్తారు. ఆయన చేయాలంటే మొన్న వర్గీకరణ కోసం ఒక కమిటీ కూడా వేసిండు, కమిటీ కూడా వేసిండు పార్లమెంట్ లెవెల్లో. అది జరుగుతూ ఉన్నది. ఆ రిపోర్ట్ వచ్చినాక ఎవరు వచ్చినా అది చేయడానికి అది చేసి ఉన్నది. కాకపోతే ఓటు వేస్తేనే చేస్తాము అనేది ఈ ఒక ఓటుతోనే దాన్ని ముడిపెట్టద్దు. ఎందుకంటే ఓటు అనేది ప్రజల హక్కు.
అంటే ఇప్పుడు మోడీ సాబ్ గ్యారంటీ అంటారు. వాస్తవంగా ఆయన మాట అంటేనే గ్యారంటీ కాదు, మాట అంటేనే రివర్స్ అనమాట. ఆయన ఏదైనా చెప్పి చేస్తానంటే చేయడు, చేయాలి అనుకుంటే చేసేవాడు మీరు అన్నట్టు.
అవును
ఆయన చేయండి అంటూ లేదు. ఒక సీఎం, ఇద్దరు సీఎంలనే జైలుకు పంపించినటువంటి చరిత్ర కలిగినటువంటి వారు ప్రస్తుతం ఉన్నటువంటి రేవంత్ రెడ్డిని కూడా వీడియో వీడియో మార్ఫింగ్ చేసిండ్రు అని చెప్పి పోలీసులను తెలంగాణకు పంపించి ఆయనను ఆయనకు కూడా షోకాజ్ నోటీస్ ఇచ్చి అరెస్ట్ చేసేటువంటి అత్యంత ధైర్యశాలి మోడీ ప్రభుత్వం.
అవును అవును.
కాబట్టి మరి ఇది చేసేవాడే కదా. ఇప్పుడు చేయడానికి ఈయన ప్రభుత్వం ఉంటేనే కదా మీరు ఉంటారు, మళ్ళీ నా మూడోసారి వస్తారని నమ్మకమేనా మీకు ఏమైనా కనబడుతుందా ఇక్కడ?
మాకైతే ఏం నమ్మకం లేదు. ఎందుకంటే మూడు సార్లు వచ్చిన ఏ రాజకీయ పార్టీ అయినా మూడు సార్లు గెలిచిన చరిత్ర భారతదేశంలో లేదు.
మూడు సార్లు గెలిచిన చరిత్ర
మూడు సార్లు కంటిన్యూగా ప్రభుత్వం వచ్చిన చరిత్ర లేదు.
లేదు.
ఎందుకంటే ప్రజలు అప్పటికే పది సంవత్సరాల నుంచి ఇక్కడ కేసీఆర్ గవర్నమెంట్ అయినా అక్కడ మోడీ అయినా అంత విసికి వేసారి ఉన్నారు. ఎందుకంటే ఈ ప్రభుత్వం ఇప్పుడు దళితుల పట్ల చాలా వివక్ష జరుగుతూ ఉన్నది. ఉదాహరణకు మనకు మొన్న జరిగిన ఈ మణిపూర్ కానీ అవి కానీ అటువంటి ఘటనలు ఎన్నో ఉన్నాయి.
అవును, మణిపూర్ ప్రైమ్ మినిస్టర్ సందర్శించలేదు, అక్కడ వాళ్ళను కనీసం పలకరించలేదు.
పలకరించలేదు. అక్కడ దాని విషయంలో కూడా ప్రధానమంత్రి కూడా ఏం స్పందించలే.
అవును
స్పందించకపోతే సుప్రీంకోర్టు జోక్యం చేసుకొని అప్పుడు గవర్నమెంట్ను అడిగినప్పుడు వాళ్ళు అప్పుడు స్పందించారు.
అవును,
అయినప్పటికీ ఇప్పటికి కూడా అల్లర్లు జరుగుతూనే ఉన్నాయి. అది చేసి వాళ్ళు అది కంట్రోల్ చేయాలంటే వాళ్ళకి సమస్య కాదు. ఎందుకంటే కేంద్రంలో రాష్ట్రంలో వాళ్ళ ప్రభుత్వమే ఉంది.
ఇక్కడ చేయాలి అనుకున్నటువంటి ఉద్దేశం లేదు కాబట్టి వాళ్ళు చేయరు.
లేదు.
ఎందుకు చేయరు అనేది మీకు తెలుసు, మాకు తెలుసు. సమయము దాని గురించి వేస్ట్ చేయడం కాదు, చేయని విషయాల గురించి చేద్దామన్న విషయాలే చేయలే చేయనప్పుడు ఇప్పుడు ఇది చేస్తారనే నమ్మకం మీకు లేదని మీరు చెప్తున్నప్పుడు మరి బీజేపీ పార్టీకి ఓట్లు వేస్తే అది లాభమా నష్టమా? ఒక్క ముక్కలో చెప్పండి.
బీజేపీ పార్టీకి ఓటేస్తే అది నష్టమే.
హన్మకొండ కాన్స్టిట్యుయెన్సీలో మీరున్నారు, మీరు ఇక్కడ ఉన్నటువంటి సోదరులకు, మీ సోదరులకు లేదా ఈ కాన్స్టిట్యుయెన్సీలో ఉన్నటువంటి ప్రజలందరికీ, ఒక్క కులమే కాదు, ఒక ఎస్సీసే కాదు, ఎస్టీలు మైనారిటీలు కూడా ఉన్నారు. వాళ్ళందరికీ మీరు ఒక అనుభవం కలిగినటువంటి రాజకీయంలో ఉన్న ఉన్నందున ఒక ప్రాక్టీసింగ్ అడ్వకేట్ కాబట్టి మీరు మళ్ళీ మళ్ళీ సుదీర్ఘమైనటువంటి సీనియర్ అడ్వకేట్, మీ దగ్గర ఒక ఇరవై వేలు పదివేల కేసులు కూడా ఉన్న రోజులను కూడా మేము చూసిన వాళ్ళం. కాబట్టి మీరు చే మీరు చెప్పే సూచన, మీరు ఇచ్చే సలహా ఓటర్లకు ముఖ్యంగా ఈ ఎంపీ కాన్స్టిట్యుయెన్సీలో మీరు చెప్పండి.
ఈ ఎంపీ కాన్స్టిట్యున్సీలో అయితే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయాలని నేను మా మిత్రులకు, అడ్వకేట్ మిత్రులకు, శ్రేయాభిలాషులకు, ఈ యొక్క వరంగల్ పార్లమెంటరీ కాన్స్టిట్యున్సీ ప్రజలకు కూడా, ఎందుకంటే ఎక్కువ శాతం జనాభా ఉన్నది ఎస్సీ, ఎస్టీలు, బీసీలు, మైనార్టీలు, వీళ్ళందరి కూడా ఈ రిజర్వేషన్లు తీసేస్తామనేది ఇప్పుడు ఒక రాజకీయ రగడ నడుస్తూనే ఉన్నది. ఎందుకంటే వీళ్ళు చెప్పు శ్రీరంగ కూడా ఎన్నోసార్లు చెప్పింది, వాళ్ళకు ఉద్దేశం కూడా లేదు. కాబట్టి మనం ఈ ఎట్లాగో జల కుల జననం జరుగుతుంది కాబట్టి ఆ సందర్భంగా రాజకీయంగా ఎవరికి ఏ నిష్పత్తి ప్రకారం రావాలో ఆ విధంగా వస్తాయి రిజర్వేషన్.
అవును.
కాబట్టి వీళ్ళందరికీ నా విజ్ఞప్తి ఒకటే, ఎందుకు అని అంటే ఈ కాంగ్రెస్ పార్టీని ముఖ్యంగా ఇప్పుడు ఈ కడియం కావ్య నిలబడి ఉన్నది ఎంపీగా, ఆమె ఒక డాక్టరు, ఆమె ఒక మైనార్టీని వివాహం చేసుకున్నది. తర్వాత ఇప్పుడు ఆమె కూడా ఒక సంఘ సేవకురాలు. ఇంతకుముందే రాజకీయాలకు ఏమీ టచ్ లేకున్నా కూడా ఎన్నో సేవా కార్యక్రమాలు గ్రామాలలో పల్లెలలో చేసి ఉన్నది. దా ఆ ఉద్దేశం అంటే ఆమె సేవా దృక్పథం అనేది చాలా విశాలంగా ఉన్నది. ఇక వాళ్ళ కడియం శ్రీ గారిని తీసుకున్నా కూడా నాకు దాదాపుగా ఒక ముప్పై సంవత్సరాల నుంచి నాకు తెలుసు. ఎందుకంటే నేను కార్పొరేటర్ ఉన్నప్పుడు ఎలక్షన్లో సీట్ ఇచ్చి అయినా తిరిగి అయినా అది చేసి చేసాడు. ఆయన ఒక మాట చెప్పిండంటే ఆ మాట ప్రకారం అది చేసి ఉంటాడు. ఇంకొకటి ఏంటంటే నేనే స్వయంగా అప్పుడు కార్పొరేటర్ ఉన్నప్పుడు ఒక లోకల్ కార్పొరేటర్కు తెలియకుండా ఏ నాయకుడు మంత్రి స్థాయి అయినా కూడా ఒక నిర్ణయం తీసుకొస్తాడు ఆ ఏరియాలో, ఆయనకు తెలిసి ఆయనకు ఉండి చేయాలి అనేది ఆయన చెప్పేది. ఇంకొకటి, మీరు ఎవరి దగ్గర అయినా కూడా ఈ పని చేస్తాం ఆ పని చేస్తామని ఈ ఏమైనా అవినీతికి పాల్పడరు కానీ లంచాలు తీసుకుంటారు కానీ ఇటువంటివి ఉండద్దు, మీకు చెడు పేరు తెచ్చుకోవద్దు, మాకు తెచ్చుకో అంటే ఒక ఆయన ఒక లెక్చరర్ కాబట్టి ఆ హితబోధ అనేది కూడా ఆ విధంగానే చేసేది రాజకీయాలకు కూడా. ఎందుకంటే స్వయంగా నాకు నా అనుభవం అది.
అవును
ఆయన పిలిచి అది చేసి చెప్పా. అంటే ఇప్పుడు ఎవరు ఎన్ని అనుకోని అది చేసినా కూడా అది ఎవరు ఏమి నిరూపించలేకపోతాను.
అవును. ఇప్పుడు మైనారిటీ మనిషిని వివాహం చేసుకుంటే ఎస్సీ కాకుండా పోతారా?
లేదు,
దీని మీద ఎందుకంటే మొన్న ఒక ప్రెస్ స్టేట్మెంట్ వచ్చింది, ఒక మైనారిటీ అతన్ని కనుక వివాహం చేసుకుంటే ఒక ఎస్సీ స్త్రీ ఆమె యొక్క సర్టిఫికేట్ అంటే ఎస్సీ సర్టిఫికేట్కు అర్హురాలు కాదా?
అవుతుంది, ఎస్సీ అవుతుంది, ఆమె ఇష్టం, చాయిస్
అంటే ఎస్సీ చాయిస్ అంటే ఎస్సీ క్యాస్ట్ను వదులుకోవచ్చు,
వదులుకోవచ్చు, ఆమె ఇష్టం.
ఆమె ఇష్టం. ఇప్పుడు ఆమె అయితే వదులుకున్నట్టు మనకు కనబడతలేదు.
లేదు.
అంటే ఇప్పుడు ఇప్పుడు ఈ ఎలక్షన్ రాజకీయాలలో ప్రతి విషయాన్ని రాజకీయం చేయవచ్చు, అతి పెద్ద విషయాన్ని కూడా రాజకీయం కాకుండా కూడా దాన్ని మరుగున పెట్టవచ్చు.
అవును అవును
ఇది రాజకీయ నాయకులకు ఉన్నటువంటి లక్షణం. ఇది ఎదుటి వారి దగ్గర చిన్న పొరపాటు ఉన్నా కూడా దాన్ని భూతద్దంలో చూపెట్టే ప్రయత్నం చేస్తారు.
అవును.
అదే తన తన వర్గంలో తన వైపున ఉన్నటువంటి అతిపెద్ద పొరపాట్లను కూడా చాలా చిన్నగా చూపెట్టుకుంటా ఉంటారు. ఇది రాజకీయాల్లో ఉన్నటువంటి నైజం. అంటే ఇప్పుడు ముఖ్యంగా కన్ఫ్యూజన్ అయ్యేది ఏంటంటే మైనారిటీస్ను దూరం చేయాలనేటువంటి ఉద్దేశంతో బీజేపీ ఒక ఇంట్లోనే రెండు ఒకే ఒకే ఇంట్లో పంచాయతీ, ఒకే కులంలో పంచాయతీలు పెట్టించేటువంటి రాజకీయ చరిత్ర బీజేపీకి ఉన్నది. కాబట్టి ఈ తన వైవాహిక జీవితంలో కూడా ఇప్పుడు అభ్యర్థినిగా నిలబడ్డటువంటి కడియం కావ్య యొక్క వైవాహిక జీవితంలో కూడా ఈ రాజకీయమైనటువంటి విషయాన్ని చొప్పించి వాళ్ళ వాళ్ళ కుటుంబంలో వివాదాలకు తావవుతున్నది కదా, ఇది ఎంతవరకు సమంజసం? ఇది
ఇప్పుడు ప్రతి విషయం కూడా రాజకీయంగా లాగడము, అది చేయడము అనేది జరుగుతూ ఉన్నది. ఎందుకంటే అది వాళ్ళకు నైతికత కాదు. వివాహం చేసుకోవడం అనేది ఆమె సొంత అభి ఇష్టం, సొంత అభిప్రాయం.
అవును
ఆమె అది చేసుకున్నది. రేపు ఈ ఈ క్యాస్టే ఆమెకు ఉండాలి అంటే ఆమె ఇష్టం, చాయిస్ అది. ఎందుకంటే రాజ్యాంగం కల్పించింది అది. ఇప్పుడు మొన్న ఎలక్షన్లో నామినేషన్ వేసారు. వేసినప్పుడు ఈమెకి ఏమైనా అభ్యంతరం చెప్పాలనుకున్నప్పుడు ఆ పొలిటికల్ పార్టీలు కానీ వాళ్ళు కానీ అక్కడ అభ్యంతరం చెప్పాలి, రిటర్నింగ్ ఆఫీసర్ రాసి ఇవ్వాలి, అది చేయాలి.
అవును.
అక్కడ ఏమి ఎవరు మాట్లాడలే. అంటే ఇది కేవలం దుష్ప్రచారం చేయడానికే ఉపయోగించుకుంటారు.
ఈ దుష్ప్రచారం వాస్తవంగా ప్రజలు గమనించి తమ హక్కును వినియోగించుకొని తమకు ఏ పార్టీకి ఓటు వేయాలో వేయగలుగుతారా, లేకపోతే దుష్ప్రచారంలో కొట్టుకొని పోతారా?
లేదు, వేస్తారు జనం కూడా అందరూ ఓటు. ఇప్పుడు యూత్ అయినా వీళ్ళైనా కొత్త ఓటర్లు చాలామంది ఉన్నారు. కాకపోతే వాళ్ళను కొంచెం మొబిలైజ్ చేయాలి. పార్టీలు అనేది వాళ్ళని మొబిలైజ్ చేసి వాళ్ళకి అర్థమయ్యే రీతిలో మనం చెప్పగలగాలి.
అదే పదమూడవ తారీఖు ఎలక్షన్ ఉంది, ఇవాళ మనం రెండో తారీఖులో ఉన్నాము. ఇంకొక రెండు రోజులు అడ్వాన్స్గానే క్యాంపెయిన్ ఆగిపోతుంది. కాబట్టి మీరు ఎంతవరకు మీ పాత్ర నిర్వహిస్తున్నారు మీ లక్ష్యంలో, మీ మీకు సంబంధించిన వాళ్ళతో రాజకీయంగా?
మేము దాదాపుగా మా డివిజన్లో కానీ అక్కడ కానీ అందరూ ఎక్కువ మొత్తంలో కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు. మేము కూడా వాళ్ళను ఒక మాజీ కార్పొరేటర్గా మొబిలైజ్ చేస్తాం. తప్పకుండా కడియం కావ్యను గెలిపించాలని ఇప్పటికే క్యాంపెయినింగ్ జరుగుతుంది, వాడాల తిరుగుతూ ఉన్నారు కార్యకర్తలు. మేము కూడా వాళ్ళకు సపోర్టుగా ఉండి ఇంకేమన్నా లోటుపాట్లు ఉన్నా దాన్ని సరిచేసి ఓటింగ్ శాతం పెరగడానికి, ఓటింగ్ వేయడానికి మా యొక్క డివిజన్లో రెండు మూడు డివిజన్లో కూడా మేము చాలా కృషి చేసి వేపిస్తాం.
ఓకే, thank you Kattaiah గారు, మీ విలువైనటువంటి సమయాన్ని మాకు కేటాయించారు స్టూడియోకి వచ్చినందుకు.
నమస్కారం.
నమస్కారం.